Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు ఇరవై ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్లో మీకు షేర్ చేశాను ఆ ఇన్ఫర్మేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక పెద్దగా డిఫరెన్స్ లేకపోయినప్పటికీ కొంచెం క్వాలిటీలు ఉండే వాటికి వచ్చేసి కొంచెం ఆ, పర్లేదు అని చెప్పొచ్చండి. అంటే ఫుల్ డౌన్ అనేం కాదండి, కొంచెం క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తే కనుక కొంచెం మంచి ప్రైజెసే వెళ్తున్నాయని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. రీజన్ వచ్చేసి ఎండల కారణం చేత. యావరేజ్ తీసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు ఎక్కువగా నడుస్తుంది అని చెప్పొచ్చు. టాప్ క్వాలిటీలు ప్రతి ఒక్క లాటు కూడా నూట యాభై రూపాయల పైన, అంటే నూట యాభై, నూట యాభై ఐదు, నూట అరవై, సో ఈ ప్రైజెస్ పడుతున్నాయి. టాప్ క్వాలిటీలకు మాత్రమేనండి, అన్ని లాట్స్కి ఈ ప్రైజెస్ కాదు. సూపర్ టాప్ వచ్చేసి two hundred ten rupees. Thank you.